ఒక ఊరిలో సూరయ్య, సుమతి అనే తండ్రి కూతురు కలరు. ఒకరోజు సూరయ్య భోజనం తీసుకొని పొలంలో పని చేయడానికి వెళ్ళాడు. అతను పొలం పని చేయుచుండగా సుధాముడు అనే యువకుడు ఆ దారి నుండి పోవుచుండగా ఎండకి తట్టుకోలేక పక్కనే ఉన్న మర్రి చెట్టు కిందకు చేరాడు. పొలంలో పనిచేసే సూరయ్య అతనిని చూసి చెట్టు వద్దకు వచ్చి అతనికి తను తెచ్చుకున్న ఆహారం ఎక్కువ భాగం మాత్రమే ఇచ్చి తాను తక్కువ భాగం తిన్నాడు. సుధాముడు వెంటనే సూరయ్యతో చాలినంత భోజనం పెట్టలేదు అని అన్నాడు. సూరయ్యకు కోపం వచ్చింది కానీ ఏమీ అనలేదు. చెట్టు కింద ఉన్నాము కదా, గొడుగు వేయవచ్చు కదా అన్నాడు. సూరయ్యకు కోపం వచ్చింది కానీ ఏమీ అనలేదు. ఇద్దరు దారిన నడుచుచుండగా సుధాముడు దారికి నిచ్చెన వేయమంటాడు. దారి పొడవున నిచ్చెన ఏంటి అని సూరయ్య మనసులో అనుకున్నాడు. దారిలో వాగు అడ్డు వచ్చినప్పుడు చెప్పులేసుకొని వాగులో నడవాలని సుధాముడు సూరయ్యకు చెబుతాడు. చెప్పులు తీసి కదా నడవాలి సూరయ్య మనసులో అనుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే పెరటి గుమ్మం తలుపు తీయవద్దని చెబుతాడు. అంతేకాకుండా చెంబుతో మంచినీళ్ళు తాగేటప్పుడు చెంబులో ఒక బెండు పుల్ల వేసుకొని మంచినీళ్ళు తాగమని చెప్తాడు. సూరయ్యకు కోపం ఎక్కువగా వస్తుంది కానీ నిగ్రహించుకుంటాడు.
ఇంతకీ నీవు ఎక్కడికి వెళుతున్నావని సూరయ్య సుధాముడి అడుగుతాడు. దానికి సుధాముడు అంగడికి వెళ్ళి పై తీపి, లో తీపి, అంతా తీపి కొనటానికి వెళుతున్నానని చెబుతాడు. కోపంతో సూరయ్య ఇంటికి వెళ్ళి జరిగిన మొత్తము తన కూతురికి చెబుతాడు. పై ప్రశ్నలకు తన కూతురు ఇచ్చిన సమాధానాలన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూడగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ చూడగలరు. Thank you very much.